గుడ్ మార్నింగ్ అండి. ఇది అల్పైన్ బయోమెడిమెక్స్ యొక్క సికిల్ స్కాన్ కిట్స్ అండి. ఇప్పుడు దీని గురించి నేను చెప్తాను. ఈ కిట్లో మీకు ఫస్ట్ ఒక ప్రోడక్ట్ ఇన్సర్టర్ ఉంటుందండి. Product information and test procedure అనేది దీంట్లో డిస్క్రైబ్ చేయబడి ఉంటుంది. అండ్ బఫర్ సొల్యూషన్ ఉంటుంది. ఈ బఫర్ సొల్యూషన్ వచ్చి సిల్వర్ ఫాయిల్ ప్యాకింగ్తో ఉందండి. సో that మీకు స్పిల్లేజ్ కానీ లేకపోతే లీకేజ్ కానీ ఉండడం అనేది జరగదు. సో ఇది తర్వాత ఒక టెస్ట్ కిట్ ఉంటుంది, ఒక ల్యాన్సెట్ ఉంటుంది బ్లడ్ ప్రిక్ చేసుకోవడానికి, అండ్ ఆల్కహాల్ స్వాబ్, ఇవి ఉంటాయండి. ఇప్పుడు నేను మీకు చెప్తాను ఎలా టెస్ట్ చేయాలనేది. సో ఎవరైతే సికిల్ స్కాన్ టెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఫస్ట్ ఆ ఫింగర్ టిప్ని క్లీన్ చేస్తారు, స్టెరిలైజ్ చేస్తారు ప్రికింగ్ స్పాట్. తర్వాత ఈ ల్యాన్సెట్తో ప్రిక్ చేస్తారు. ఇది వెరీ ఈజీ టు ప్రిక్ అండి. వెరీ షార్ప్ నాజిల్ నీడిల్ ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా ప్రిక్ అవుతుంది. టిప్ని ఇలా పట్టుకుంటారు, ప్రిక్ ఉంటుంది. ఇదిగోండి టెస్ట్ కిట్ ఇలా ఉంటుందండి. బఫర్ సొల్యూషన్ రెడీ చేసేసి దీంట్లో పాయింట్ ఫైవ్ మైక్రోఎంఎల్ ఈ స్పాట్లో అప్పర్ మిడ్ స్పాట్లో పట్టుకుంటే కొంచెం గ్రిప్ ఉంటుందండి. పాయింట్ ఫైవ్ మైక్రోఎంఎల్ ఈ మార్క్ ఉంది చూసారా, ఈ మార్క్ వరకు point five micro M L, that is the indicator. So అక్కడి వరకు బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేస్తారు. కంప్లీట్గా ఇవి దీంట్లో డ్రైన్ చేసేస్తారండి. దీంట్లో డ్రైన్ చేసేసి క్యాప్ సీల్ చేసేస్తారు. One two three four five six, okay six. ఇప్పుడు ఇది లైట్ పింక్ కలర్లో వస్తుందండి. పాయింట్ ఫైవ్ మైక్రో ఎంఎల్ తీసుకుంటేనే ఈ కలర్ వస్తుంది. అప్పుడు మీకు ది ఈ స్ట్రిప్ మీద ఆన్ ఈ నాజిల్ నుంచి ఫోర్ డ్రాప్స్ దీంట్లో వేస్తారు. One two three four.